Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరికి దగ్గరలో ఉన్న జీడి మామిడి తోట, అంటే ముంత మామిడి తోట అంటాం మేము మా సైడు, కానీ కొన్ని చోట్ల జీడి మామిడి తోట అంటారు. అదో కనిపిస్తున్నాయి కదా, అవే ముంత మామిడికాయలు. కింద పిక్క అలాగ ఉంటుంది కదా, ఆ పిక్క ఏంటంటే జీడిపప్పు ఉంటుంది అందులో. దాన్ని ఎండబెట్టి పగలగొడితే పైన ఉండేది వచ్చి పండు. ఆ ముంత మామిడి పండుని తినొచ్చు. అది తినడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఈ ముంత మామిడికాయలు సీజనల్లోనే దొరుకుతాయి, అన్ని టైంలో దొరకవు. ఈ ఎండాకాలంలో ఈ 2 నెలలు మాత్రమే. ఇదిగో ముంత మామిడి పళ్ళు చూడటానికి రెడ్డిష్గా భలే ఉన్నాయి కదా చూస్తుంటే. ఇవేను సీజనల్లోనూ మాత్రమే దొరుకుతాయి. వీటిని అలాగ చెట్టు నుంచి కోసుకొని డైరెక్ట్గా తింటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇవి వగరుగా, తీయగా, ఒక రకమైన పులుపుగా టేస్టీగా ఉంటాయి. తింటుంటే కొంచెం నసగా కూడా ఉంటాయి రసము. ఇవి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ రాకుండా చేస్తాయి ఇవి. క్యాన్సర్ కణాలని చంపేస్తాయి అన్నమాట. ఇందులో ఉన్న కెమికల్ కారణంగా ఇవి క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. మరియు ఇంకోటి ఏంటంటే ఇవి ఉన్నాయి కదా కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో చేస్తుంది. మన బాడీలోని కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అక్కడే జీడి మామిడి తోటలోనే 2 మామిడి చెట్లు ఉన్నాయి. కాయలైతే కిందకి ఊగుతూ ఉన్నాయి, అందుకనే అది కూడా కొంచెం వీడియో తీసాను. చూడండి ఎలా ఉన్నాయో, పల్లికాయలు అనమాట. ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఇక్కడున్న చెట్లన్నిటికీ మామిడి చెట్లు తక్కువ ఉన్నాయి, మొత్తం జీడి మామిడి చెట్లే ఉన్నాయి. కిందకి ఎలాడుతున్నాయి చూసారా మామిడికాయలు. చెట్టుకు కాయలు ఉన్నట్టు మామిడికాయలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇలాగా చెట్టుకి మామిడికాయని కోసి తిన్నారా? తింటే కామెంట్ చేయండి. మీరు ఈ ముంత మామిడికాయలు కూడా ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఇవి జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు. మామూలుగా ముక్కలుగా కట్ చేసి ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చు, బాగుంటాయి. చూడండి ఎలాగున్నాయి, గుర్తులు గుర్తులుగా ఉన్నాయి. ఇవి మన బ్రెయిన్లోని నర్వస్ సిస్టమ్ ఉంది కదా, ఆ నర్వస్ సిస్టంలో మనము జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఉపయోగం కూడా ఈ జ్యూస్ తాగడం వల్ల జ్ఞాపక శక్తి కూడా చాలా బాగుంటుందంట. ఇదో వీళ్ళు ఇవన్నీ చెట్ల కింద మొత్తం ఏరేసి చెట్ల మీద నుంచి కోసేసి ఆ పిక్కల్ని వేరు చేసి జీడి పిక్కలు అవి అక్కడంతా బాగా ఎండబెట్టేసి మిషన్కి వేస్తారు. జీడిపప్పు వస్తుంది. క్వింటాల్ లెక్కన అమ్ముతారంట ఇక్కడ.
ఈ మామిడి జీడి మామిడి మాత్రము చాలా సరదాగా అనిపించింది. వెళ్ళాము నేను మా ఫ్రెండు. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. మీరు ఎప్పుడైనా ఈ కాయల్ని కోసుకొని తినున్నారా? కామెంట్ చేయండి. Thank you for watching Venkat don.